హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఉదయాన్నే సూర్యుడైతే ఎలా వచ్చేస్తున్నాడో చూడండి. ఇంకా మొక్కలైతే పువ్వులు పూస్తున్నాయి. అవన్నీ చూసుకొని పొద్దున్నే ఒక 5 నిమిషాలు అయితే మురిసిపోతూ ఉంటాను. అదొక ఆనందం అండి అసలు ఆ పువ్వులను అలా చూస్తూ ఉంటే. పైగా ఇప్పుడైతే ఎందుకో చాలా తక్కువ పూస్తున్నాయి. బహుశా నేను పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టట్లేదో ఏమో. పాత వీడియోస్లలో చూస్తే మీరు అసలు ఎన్ని పువ్వులు పూసేవో. అసలు బేబీ మందార అయితే 5-6 పువ్వులు పూసేసేవి. ఇప్పుడైతే 2 పువ్వులు పూయడమే గగనం అయిపోతుంది. ఇంకా అదిగోండి సూర్యభగవానుడు చూసారా ఎలా వచ్చేసారో. ఇంకా ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోస్తూ ఉంటాను. అయితే మొన్న కామెంట్లలో కూడా అడిగారు, శాంభవి పెట్టిన పుదీనా కొత్తిమీర ఎలా ఉన్నాయండి, వచ్చాయా అని అడిగారు. ఇదిగోండి వస్తున్నాయండి చిగుర్లు. పుదీనా అయితే కొంచెం లేటుగా వస్తుంది, చిగురు అయితే వస్తుంది, కొత్తిమీర మాత్రం బాగా వస్తుందండి, బాగుంది. ఇంకా వాటి మీద రోజు నీళ్లు చల్లుతున్నాను. ఇలాగే మందార చెట్టుకు కూడా మీరు చెప్పినట్టుగా నీళ్లు తక్కువగా పోస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి ఉల్లికాడలండి. ఉల్లిపాయ ఒక చిన్న కాడ వచ్చిందని మొన్న ఎప్పుడో పాత వీడియో, మొన్న ఒక వారం క్రితం వీడియోలో షేర్ చేశాను కదా, అది మొత్తం నేల మీద పెడితే రోజు పందికొక్కు వచ్చి పీకేస్తుంది దాన్ని. అందుకు అది కూడా ఇక్కడ కుండీలో పెట్టాను. అది కూడా చక్కగా 2-3 కాడలు అయితే వచ్చాయి. భలే సరదాగా అనిపిస్తుందండి మన చేత్తో ఒక మొక్క పెట్టి దానికి ఏదైనా ఒక చిన్న కాయ కానీ పువ్వు కానీ పూసిందంటే అది చూసుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. మట్టిలో సారం అనేది తక్కువగా ఉందండి, అందుకే ఈ విధంగా ఉంటాయి. మట్టి కనుక బాగుంటే ఇంకా బోల్డ్ అన్ని మొక్కలు అయితే పెంచుకోవచ్చు అని అనిపిస్తుంది. ఇంకా అవన్నీ చూసి మురిసిపోయి నీళ్లు పోసేసి కాస్త నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ముందు ఫ్రిడ్జ్లో నుంచి కూరగాయలన్నీ కూడా తీసి బయట పెట్టాను. అంటే ఏం వండాలనుకుంటున్నాను ఏంటి అనేది ముందే డిసైడ్ చేసుకుంటాను. ఈరోజు రెసిపీస్తో పాటు అలాగే కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. నేను ఫాలో అయ్యే టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఇక్కడైతే రాగి జావ పెట్టేసేస్తున్నాను. వంట కూడా హాఫ్ అన్ అవర్లో మనం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అది 2 పొయ్యిలా, 3 పొయ్యిలా, 4 పొయ్యిలా అని కాదండి. మనం ఒక ప్లానింగ్తో చేసుకున్నామంటే ఒకదాని తర్వాత ఒకటి కూడా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఉదయం లంచ్ బాక్స్ హడావిడి కానీ మనకి, లేదా మనం బయటికి వెళ్ళాలనే హడావుడి ఉన్నా కూడా మనకి చాలా తొందరగా అయిపోతుంది. అండ్ అలాగే ఒక మంచి బ్యూటీ టిప్ కూడా చెప్తాను మీకు. మీరు అడుగుతున్నారు ఏంటి ఈ మధ్య ఫేస్ చాలా గ్లోగా కనిపిస్తుంది భార్గవి, చాలా బ్రైట్గా ఉన్నావు, ఈ మధ్య చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నావు అని ఈ విధంగా నాకు కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఏం చేస్తున్నావో చెప్పచ్చు కదా అని కూడా అడుగుతున్నారు. నేనేం చేస్తున్నాను అనేది ఈరోజు వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇదైతే మన అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే రూపాయి ఖర్చు లేకుండా మనకి స్కిన్ అనేది చాలా బాగా గ్లోగా ఉంటుంది. నేను అది యూజ్ చేసిన తర్వాతే, మీకు రిజల్ట్ చూసిన తర్వాతే చెప్పాలి అని నేను ఇన్ని రోజులు ఆగాను.
అది ఏంటి అనేది కూడా చాలా సింపుల్ ఫేస్ ప్యాక్ నేను ఈరోజు మీకు వీడియోలో అయితే చూపిస్తాను. అందులో ఒక్క రూపాయి కూడా మనకి ఖర్చు లేకుండా మంచి రిజల్ట్, మీరు ఆల్రెడీ నా ఫేస్ చూసే మీకు తెలిసిపోయింది కదా, అది కూడా షేర్ చేస్తాను. అండ్ అలాగే ఇక్కడ కీరా దోసకాయ ఎప్పుడు మనం కట్ చేసుకున్నా కూడా ఈ విధంగా ముచ్చుక అటు సైడు ఇటు సైడు మనము కొంచెం రబ్ చేస్తే లైట్గా నురగ అనేది వస్తుందండి. అప్పుడు మనం దాన్ని పీల్ చేసేసుకొని వాడుకుంటే అస్సలు చేదు ఉండదు. ఒక్కొక్కసారి కీరా దోసకాయ చేదు వస్తుందండి, మీరు గమనించారంటే గిన. నేను ఎప్పుడు ఈ టిప్ ఫాలో అవుతాను. అసలు అప్పటి నుంచి కూడా నాకు కీరా దోసకాయ చేదు ఉండడం అనేదే జరగలేదు. చాలా మంచిగా యూజ్ అవుతుందండి ఈ టిప్ కూడాను. మీకు కూడా అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎండాకాలం వస్తుంది, చాలామంది కీరా దోసకాయ యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ చిన్న టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కీరా దోసకాయ పప్పు పెట్టేసేస్తున్నాను. చాలామంది పెరుగు పచ్చడి, సలాడ్ అని తింటుంటారు కదా, తప్పకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. అండ్ అలాగే పప్పుకైతే ప్రిపేర్ అన్నీ రెడీ చేసేసుకున్నాను, అన్నీ ప్రిపేర్ చేశాను. తర్వాత ఇక్కడ రాగి జావ కూడా కాగిపోయిందండి. ఈరోజు ఓన్లీ ఇది మాత్రమే వేశాను, ఏది రాగి పిండి మాత్రమే వేసి జావ పెట్టాను. బెల్లం వేసేసి ఇంక అందులో పాలు కలిపేసి పిల్లలకి ఇస్తే తాగేస్తారు. పాలు కలపకపోయినా తాగేస్తారండి పిల్లలు. రాగి జావ అనేది కంపల్సరీ తీసుకుంటాము. అండ్ అలాగే మీరు కూడా చాలామంది తాగుతూనే ఉండుంటారు. ముఖ్యంగా ఎండాకాలం తాగితే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ అయితే మనకి బాగా వస్తుందండి. ఇక్కడైతే పప్పుకి కుక్కర్ ఎక్కిచ్చేసాను. పప్పుకి నేను కట్ చేసుకునే లోపు జావ కాచేసాను, ఓ పక్క పాలు కాచేసాను, అదేవిధంగా అన్నానికి పెట్టేశాను. ఇలా మనం ప్లాన్ చేసుకొని వంట చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఫేస్ ప్యాక్ చూపిస్తాను కదా, అన్నం ఉడికేటప్పుడు గంజిని అయితే తీసుకున్నానండి నేను ఒక బౌల్లోకి. ఒక 4 స్పూన్లు అనుకోండి గంజిని, అన్నం మెతుకులు రాకుండా ఓన్లీ గంజిని మాత్రమే తీసుకొని అందులో శనగపిండి కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేశానండి. గంజి చల్లారిన తర్వాత శనగపిండి పసుపు వేసి బాగా మిక్స్ చేసి అదొక పేస్ట్ లాగా తయారు చేసుకున్నాను. దీన్ని ఫేస్కి ప్యాక్ లాగా పెట్టుకోవాలి. ఏ ఫేస్ ప్యాక్ మనం పెట్టుకున్నా కూడా ముందు చక్కగా మొహం కడుక్కోవాలండి. మొహం మీద మనకి డస్ట్ అనేది ఉండకూడదు, అప్పుడే మనకి ఆ ఫేస్ ప్యాక్ అనేది బాగా పనిచేస్తుంది. దీన్ని మనం మొహానికి, మెడకి అంతా అప్లై చేసుకొని మాట్లాడకూడదు. సైలెంట్గా ఉంటే స్కిన్ అనేది టైట్ అవుతుందండి. మీరు గమనించవచ్చు, ఆ ఫేస్ ప్యాక్ మనం పెట్టుకున్నప్పుడే అది చక్కగా టైట్ అవుతుంది మనకి స్కిన్ అనేది. దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత అదంతా ఆరిపోతుంది. అప్పుడు మనం కొంచెం నిదానంగా మనం రబ్ చేసేసి వాటర్తో మొహం కడిగేసేసుకుంటే చాలా మంచి గ్లోగా వస్తుంది స్కిన్. అండ్ అదేవిధంగా చాలా స్మూత్గా వస్తుంది, తర్వాత షైనీగా ఉంటుంది. చాలా బాగుందండి రిజల్ట్. ఇది నేనైతే 100కి 110% నేను చెప్పగలను, ఎందుకంటే ఇప్పుడు నేను అది యూజ్ చేస్తున్నాను కాబట్టి. నేను కనీసం 3 రోజులకు ఒకసారైనా కావాలనే పిల్లల వరకు అన్నం అయినా సరే విడిగా అలా వండుతున్నాను. వండినప్పుడు ఆ కాస్త అన్నం వండినప్పుడు నేను గంజి తీసి పక్కన పెట్టుకొని అది చల్లారాక ఈ విధంగా ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నానండి నేను.
నేను శనగపిండి పసుపు మిక్స్ చేసిన వీడియో, కృష్ణకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, కొంచెం వాడు ఫోన్తో పని ఉండి ఫ్రెండ్స్తో మాట్లాడడము, చదువుకోవడము, ఇలా మధ్య మధ్యలో బ్రేక్స్ వస్తున్నాయి. అందుకే నేను ఆ బిట్ అయితే వీడియో తీయలేకపోయాను. ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి నేను అది కలిపేసేసి పెట్టేసుకున్నాను. అందుకు నేను మీకు అది చూపించలేదు. తప్పకుండా మీరు అన్నం విడిగా వండుకునేలా ఉంటే మరీ డైలీ కాకుండా కనీసం వారానికి ఒక్కసారైనా, 3-4 రోజులకు ఒకసారైనా ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకోండి. చాలా బాగా పనిచేస్తుంది. రిజల్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సింపుల్ టిప్ చక్కగా మనకి యూజ్ అవుతుందండి. తర్వాత వచ్చేసి పప్పు ఉడికిపోయింది. కందిపప్పులో కీరా దోసకాయ, పచ్చిమిరపకాయలు వేసి పెట్టేశాను కదా. ఇంకా అది ఉడికిన తర్వాత ఉప్పు పసుపు వేసి తిరగమూత అయితే పెట్టేశాను. మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ, కరివేపాకు పప్పు పోపు పెట్టేశాను. తర్వాత మూకుడు పెట్టేసుకొని అందులో కొద్దిగా నూనె వేసి ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి పోపు అయితే వేయించేసుకుంటున్నాను. ఈ పోపు బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కరివేపాకు వేసి రుచికి సరిపోయేంతగా ఉప్పు, అదేవిధంగా కొద్దిగా పసుపు వేసి ఈ టమాటా అంతా కూడా మెత్తగా మగ్గిచ్చేసుకోవాలి. బాగా మెత్తగా మగ్గించాలండి. ఇది పండిన టమాటాలు తీసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ నాకైతే కొంచెం గట్టిగా ఉన్నాయి టమాటాలు, అంటే కొద్దిగా పచ్చిగా ఉన్నాయి, అయినా పర్వాలేదులే ఉడికిపోతాయి అని చెప్పనైతే నేను చేసేస్తున్నాను. ఈ టమాటాలు కొంచెం వాటర్ పోసైనా సరే మనం మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకుందాము. అది ఉడికేలోపు పప్పు కొద్దిగా చల్లారింది. అందులో నిమ్మరసం అయితే పిండేసేస్తున్నాను. ఇది కీరా దోసకాయ పప్పు చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్ మనం సమ్మర్లోనే తినాలని ఏమీ లేదు, ఎప్పుడైనా సరే తినొచ్చు. ముఖ్యంగా జీర్ణశక్తికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పిల్లలు సరిగా వాటర్ తాగకపోయినా, పిల్లల్లో ఏదైనా అంటే పొట్టలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, వాష్రూమ్కి సరిగా వెళ్ళకపోయినా కనీసం వారానికి ఒక్కసారైనా మనం ఈ కీరా దోసకాయ పప్పు పెట్టామనుకోండి, పిల్లలకి పొట్ట అనేది చక్కగా క్లీన్ అవుతుంది. పిల్లలకి ఆ ప్రాబ్లం అనేది ఏమీ ఉండదండి, హెల్తీగా కూడా ఉంటారు. అండ్ ఆకలి కూడా బాగా వేస్తుంది. కీరా దోసకాయ అనేది జీర్ణశక్తికి చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే మామూలుగా ముక్కలు తరిగించినా మా పిల్లలు తినేస్తారు, కానీ నేను ఇలా కూడా తింటే అందరికీ బాగుంటుందని అప్పుడప్పుడు పప్పులా కూడా చేస్తూ ఉంటాను. నిమ్మరసం పిండేసి పప్పు రెడీ చేశాను కదా. ఇంకా జీవన్కి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంకా వాడైతే స్కూల్కి బయలుదేరుతున్నాడండి. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ తినేసేసారు. తర్వాత వచ్చేసి ఇక్కడ టమాటా కూడా మగ్గిపోయింది. ఇది కొంచెం బాగా మెత్తగా మగ్గాలి. మగ్గిన తర్వాత దీన్ని బాగా చల్లారబెట్టుకుందాం మనము. ఇదంతా పక్కన పెట్టేద్దాము. చూసారా, ఆల్రెడీ మగ్గింది. టమాటా కొంచెం పచ్చిగా ఉండడం వల్ల ఏంటంటే ఆ తొక్కలన్నీ కూడా అలా కనిపిస్తున్నాయి. అదే మనం పండు టమాటాలు తీసుకున్నామంటే మాత్రం బాగా మెత్తగా గుజ్జులాగా తయారవుతుంది. అది చల్లారే లోపు ఇక్కడ మూకుడు పెట్టేసేసుకొని పోపు వేయించేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి బఠానీలు వేసేసి పచ్చి బఠానీలు, ఉప్పు, పసుపు వేసి కట్ చేసుకున్న క్యాబేజీ కూడా వేసేసి మగ్గిచ్చేస్తున్నాను. కూర కోసం ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కూర నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను కాబట్టి పెద్దగా రెసిపీ ఏమీ చూపించలేదు ఇంకా నేను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసేసుకొని చిన్న టిప్ చెప్తా అన్నాను కదా, కూర అడుగు మాడిపోకుండా మనకి చక్కగా ఉడకాలి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ప్లేట్ పెట్టేసేసి ప్లేట్ మీద నీళ్లు పోసేసామంటే స్టవ్ని సిమ్లోనే ఉంచి ఉడికించుకుంటే కూర అనేది చక్కగా ఉడుకుతుంది. ఆ ప్లేట్లో ఉన్న నీళ్ళన్నీ ఆవిరైపోతూ ఉంటాయి. కింద వాటర్ వేపర్ అంటే ఆవిరికి ఆ నీళ్ళు అనేవి మూకుట్లో పడి అడుగున కూర మాడిపోకుండా ఉంటుందండి. ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేసి కూరలో అయితే వేసేసాను. సింపుల్గా కూర రెడీ అయిపోయిందండి. కూర మాడిపోకుండా మనం ఆ విధంగా చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు పాత వీడియోల్లో కూడా షేర్ చేశాను ఆ టిప్ని నేను. మరి మీరు ఎంతవరకు చూసారు అనేది నాకైతే తెలియదు. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ టమాటా చల్లారిపోయింది. ఇందులో ఆల్రెడీ మనం ఉప్పు, పసుపు, కారము, పచ్చిమిరపకాయల కారం అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇందులో పెరుగు అయితే కలిపేసేసుకుందాము. పెరుగు పచ్చడి నాకు చాలా ఇష్టమైన రెసిపీ ఈ టమాటా పెరుగు పచ్చడి. అసలు టమాటానే కాదు, ఏదైనా పెరుగు పచ్చడి అంటే నాకు చాలా ఇష్టము. ఇలాంటి పెరుగు పచ్చళ్ళు మనం ఇలా మూకుళ్ళల్లో వేసి పెట్టుకున్నప్పుడు, మట్టి పాత్రలలో వేసి పెడితే ఏమవుతుందంటే అందులో ఉండే తడి, అంటే పెరుగులో ఉండే తడి కానీ టమాటాలో ఉండే తడి కానీ, ఇది మట్టి పాత్ర కాబట్టి పీల్ చేస్తుంది. అప్పుడు మనం ఎంత పల్చగా చేసుకున్నా కూడా కొంతసేపు అయిన తర్వాత అది గట్టి పడిపోతుంది మనకి. అలా ఉండకుండా ఉండడానికి వెంటనే మనం నార్మల్ బౌల్స్లలో, స్టీల్ వాటిల్లోకి కానీ గాజు వాటిల్లోకి కానీ వెంటనే మార్చేసుకున్నామంటే మనం ఎంత పల్చగా అయితే ప్రిపేర్ చేసుకున్నామో అంతే పల్చగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మంది మట్టి పాత్రలు కూడా యూజ్ చేస్తున్నారు కదా, అందుకు ఈ టిప్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను. మట్టి పాత్రలలో మనం నీరు ఉన్న కూరలు పెట్టామంటే అది తొందరగా పీల్చేసేసుకొని గట్టి పడిపోతుందండి. ఇది ఒక్క పెరుగుకి మాత్రమే చాలా బాగుంటుందండి. ఇందులో మట్టి గిన్నెలలో మనం పెరుగు తోడేసామనుకోండి, ఆ పాలల్లో ఉండే తడంతా పీల్చేసి మనకి పెరుగు అనేది బాగా గడ్డ పెరుగులాగా వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. సింపుల్గా నేను చేసుకున్న వంటతో పాటు నాకు తెలిసిన కొన్ని చిట్కాలు అయితే చెప్పానండి. బాయ్.